హాయ్ అండి, నేను మీ సంధ్య, తండాలో తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఈరోజు వ్లాగే, అన్ప్లాన్డ్ వ్లాగ్ అండి. చాలా చాలా హడావిడిగా అండ్ కోపంగా గడిచిన మార్నింగ్ వ్లాగు. ముందు రోజు నేను నెక్స్ట్ డే ఏం కుక్ చేయాలి అని ఆలోచించకుంటే ఎంత హడావిడిగా ఉంటుందో ఈరోజు వ్లాగ్లో చూసేయండి. ఈరోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే నిద్ర లేచి లేవంగానే గేటు ముందు క్లీనింగ్ చేసేసి ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. చాలా సింపుల్ ముగ్గేనండి, కానీ ధనుర్మాసంలో వేసే ముగ్గు పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందో చూసి కమెంట్ చేయండి. నాకైతే ప్రతి ఒక్క మదర్ నుంచి ఒక సజెషన్ కావాలండి. మీ పిల్లలు చిన్న చిన్న మిస్టేక్స్ చేసినప్పుడు మీరు అరవకుండా, వాళ్ళపై కోపడకుండా, ఇంకా వాళ్ళకి అసలు దెబ్బలు వేయకుండా మిమ్మల్ని మీరు ఎలా కంట్రోల్ చేసుకుంటున్నారో కంపల్సరీ కమెంట్ చేయండి. నాకైతే ఈ సజెషన్ నాకు చాలా చాలా కావాలి. ఎందుకనంటే ఈరోజు ఇంత కోపంగా ఉండి ఉండడానికి కూడా నాకు కారణం అదేనండి. ఇంకా మా ఉదయ్ వల్లే అనమాట. మా ఉదయ్ వీక్లీ ఒకసారి క్యారెట్ బాక్స్ పోగొడుతూ వచ్చాడనమాట. అలా ఒక వన్ మంత్ క్రితం దాకా పోగొడుతూ వచ్చాడు. అప్పటికే చాలా విసుగొచ్చేసింది. అందుకైతే ఈ బాధ్యత మా గీతకి ఇచ్చానమాట. మా గీతే వాడి క్యారెట్ కూడా తీసుకెళ్ళాలి, తీసుకురావాలి అనేసి పెట్టాను. ఎందుకంటే వాడు కొద్దిగా పెద్ద అయిన తర్వాత అయినా తెస్తాలే అనుకున్నాను. ఇంకా అలాగా ఒక వన్ మంత్ అయిందండి పోక. ఈసారి నేను స్ట్రాంగ్ ఉన్న క్యారెట్ బాక్సే తెచ్చాను, ఎందుకంటే మా గీతే తీసుకెళ్తుంది అనేసి. ఫోర్ హండ్రెడ్ కాస్ట్ పడింది అనమాట నాకు అది తీసుకెళ్తుంది. కానీ ఇంకా నేను ఇక్కడ ముగ్గు పెట్టిన తర్వాత చూశాను అనమాట. ఇంకా ముగ్గు పెట్టి సామాన్లు మొత్తం సర్దుకునేటప్పుడు వాడి క్యారెట్ బాక్స్ లేదు. అప్పుడు అడిగాను అనమాట, క్యారెట్ బాక్స్ లేదా అంటే లేదు మళ్ళీ పోగొట్టేశాడని చెప్పింది మా గీత. ఎంత కోపం వచ్చిందంటే నిజం చెప్తున్నా, అసలు వెంటనే బాగా టూ త్రీ టూ త్రీ దెబ్బలు గట్టిగా వేశానండి. చాలా చాలా అరిచేశాను కూడా. ఇంకా ఎందుకనంటే రిపీటెడ్గా పోగొట్టేస్తున్నాడు. ఇప్పుడు నాకు ప్రస్తుతం కట్టాలి క్యారియర్ అంటే కూడా బాక్స్ లేనట్టుగా చేసేసాడనమాట నా దగ్గర. అంత కోపం వచ్చేసింది నాకైతే. ఇంకా ఈ న్యూ ఇయర్ రెజల్యూషన్లో నేను అరవకూడదు, అసలు పిల్లల్ని దెబ్బలు వేయకూడదు అనేసి బాగా ఫిక్స్ అవుతున్నానండి. అది ఎంతవరకు చేస్తానో నాకే తెలియదు, కానీ అలా కోపం తెప్పిస్తారనమాట కొన్ని విషయంలో. అన్నిట్లో పిల్లలు ఒకేలా ఉండరండి, ప్రతిరోజు ఉన్నట్లే అసలు ఉండరనమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇంకా మా గీత తెస్తుండేనంట, వాడు లేదు నా క్యారెట్ నేనే తీసుకెళ్తాను అనేసరికి ఆ పిల్ల వదిలేసిందంట, వాడేమో అలా పోగొట్టేశాడు. ఏం జరుగుతుందంటే ముందు రోజే నేను నెక్స్ట్ డే టిఫిన్ ఏం చేయాలి అని ఏమీ ఆలోచించలేదండి. అందుకు పిండులు కూడా నానబెట్టలేదు, ఏమీ లేవు. అలా ఆర్గ్యుమెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ టిఫిన్ ఏం చేయాలి అని ఆలోచించే లోపే నాకు ఒక టెన్ మినిట్స్ అయిపోయింది. ఇంకా ఇంట్లో ఏమీ సరిగ్గా లేవు కూడా. ఇంకా ఏ ఉన్నా లేకపోయినా కంపల్సరీ స్ప్రౌట్స్ అయితే ఉంటాయండి. ఉలవలు, అలచందలు, పెసులు అయితే ఎప్పుడూ స్ప్రౌట్స్ అయితే ఇంట్లో స్టాక్లోనే ఉంటాయి. ఇంకా మా హస్బెండ్ కొద్దిగైనా తింటాడనమాట తనకి వీలు ఉన్నప్పుడు అన్నీ. అందుకోసం అయితే తన కోసం స్ప్రౌట్స్ అయితే ఉంటాయి, వాటితోనే దోశ వేద్దామనేసి ఇంక ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈ దోశ చాలా సింపుల్ అండి, అలాగే హెల్దీ కూడా. ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ బౌల్ తీసేసుకొని మీకు దోశకి ఎంతైతే స్ప్రౌట్స్ కావాలో అన్నీ మిక్సీ బౌల్లోకి వేసేసుకోండి.
తర్వాత ఒక హాఫ్ కప్పు దాకా బొంబాయి రవ్వ అయితే వేయండి. బొంబాయి రవ్వ హాఫ్ కప్పు కంపల్సరీ వేయాల్సిందే, లేదంటే దోశ రాదు. తర్వాత మళ్ళీ ఒక వన్ కప్పు దాకా పెరుగైతే యాడ్ చేయండి. ఎందుకనంటే మనం అప్పటికప్పుడే దోశ వేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఫర్మెంట్ అవుతుంది. ఇంకా అలా పెరుగు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు అయితే రెస్ట్ ఇవ్వండి. ఇంకా అలా మొత్తం పిండి అయితే మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా పప్పుకైతే పెట్టేశాను. అలాగే రైస్ కూడా నానబెట్టేశాను. పప్పు ఉడుకుతుంది అనుకునే లోపు మళ్ళీ ఈ ఫ్రస్ట్రేషన్లోనే గ్యాస్ కూడా అయిపోయిందనమాట. ఈ గ్యాస్ను కూడా మళ్ళీ వేరే తెచ్చి మొత్తం తగిలిచ్చేసాను. తగిలించేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. గ్యాస్ అయితే ఇలాంటప్పుడే చూసి అయిపోతుందండి గ్యాస్ అయితే. అంటే ఇలా హడావిడిగా అంటే టైం కూడా నాకు లేదనమాట. ఇక్కడికి ఒక ఒక ట్వంటీ మినిట్స్ మాత్రమే ఉంది పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి, అందుకు కొద్దిగా హడావిడిగా ఉంది. తర్వాతకైతే మాత్రం నేను మార్నింగ్ ముగ్గు పెట్టేటప్పుడే బయట నీళ్ళకి అంటించేసాను, అవి కూడా కాగిపోయాయి. ఒక పక్క రైస్కు పెట్టేసి ఇంకొక పక్క వెళ్ళేసి ఆ రైస్ ఉడికే పట్టేలోపు పిల్లలకి స్నానం కూడా చేపించేసి వచ్చేసాను. తర్వాతకి ఇంకా పప్పు కూడా, పప్పు అయితే ఈరోజు ఎంత అంటే ఎంత దరిద్రంగా వచ్చిందంటే నాకు ఎంత కోపంలో వేసినందుకో ఏమో తెలీదు. ప్రతిరోజు అండి మా కోసం కాదు పిల్లల కోసం ఖచ్చితంగా మధ్యాహ్నానికి పప్పు అయితే ఉండాలి. కర్రీ అండ్ చట్నీతో తినాలనిపిస్తుంది, అవి కూడా చేసుకుంటాము, కానీ పప్పు అయితే ఖచ్చితంగా చేయాలి. ఇంకా పప్పు లేనిది వాళ్ళు క్యారెట్ తినరనమాట సరిగ్గా. కర్రీస్తో వేస్తే హాఫ్ క్యారెట్ మాత్రమే వెనక్కి తిరిగి వచ్చేస్తుంది. ఇంకా అందుకోసం అయితే పప్పు పప్పు అయితే మాత్రం ఈరోజు అంతా మధ్యలోనే గ్యాస్ ఆగిపోవడంతో వాటర్ వాటర్గా ఉంది. అలాగే వాటర్ పక్కకి తీసేసి చారు కింద పెట్టేద్దాంలే ఆ వాటర్ని అనేసి ఇంకా ఓన్లీ పప్పుని మాత్రం రోమేసి తర్వాత పెట్టేశాను. తర్వాత దోశ వేసేసి పిల్లలకైతే స్కూల్ కూడా పంపేశాను. ఇంకా తర్వాత అయితే మాత్రం వాళ్ళైతే దోశ చట్నీ అయితే తినేసి వెళ్ళిపోయారండి. ఇక్కడ మా హస్బెండ్ కోసం వేస్తున్నాను దోశలు. ఏంటంటే పెసరట్టు ఎలా అయితే వేసుకుంటామో అలాగే వేసేసుకొని కంపల్సరీ పైనుంచి మూత అయితే పెట్టాలండి. లో ఫ్లేమ్లోనే గ్యాస్ ఉండాలి. ఇంకా అలా లో ఫ్లేమ్లోనే పైన ప్లేట్ పెట్టేసి పక్కకు వెళ్ళాను అనమాట. ఎందుకనంటే నాకు కొద్దిగా కస్టమర్స్ వచ్చారు బట్టలు ఇవ్వడానికి, వాళ్ళతో మెజర్మెంట్స్ చూసుకుంటూ ఉన్నాను. మర్చిపోయాను అనమాట దోశ వేశాను అనేది కూడా అసలు గుర్తే లేదు. అలా వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్మెల్ వస్తుంది. ఇక్కడ అంటే గ్యాస్ పైనే అనమాట మొత్తం దోశ మాడిపోయింది. ఇంకా అది తీసేసి తీసేసి మా హస్బెండ్ వస్తే మళ్ళీ దోశ వేసేసాను. ఇక్కడ ఈ బట్టలు తీసుకునే లోపల అక్కడ ఆ దోశ అయితే మొత్తం మాడిపోయింది. ఇంకా తర్వాత మా హస్బెండ్ కూడా ఇలా వేసేసి ఇచ్చేసాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి, చాలా చాలా హెల్తీ కూడా. మీ ఇంట్లో ఎవరికైనా అంటే స్ప్రౌట్స్ తినరు, గ్యాస్ ట్రబుల్ ఇలా అంటారు కదా, వాళ్ళకైతే ఇలా చేసి ఇచ్చేసేయండి. చాలా హెల్తీ అయితే ఖచ్చితంగా బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే ఇది అయితే నేను హెయిర్ కేర్ అండి. ఇక్కడ నేను హెయిర్ కేర్ తీసుకోక ఒక సిక్స్ మంత్స్ అయిపోయిందనమాట. జుట్టు అయితే అలా ఊడిపోతూనే ఉంది.
ఎంతలా ఊడిపోతుందంటే ఇంక ఇప్పుడైనా సరే ఖచ్చితంగా హెయిర్ కేర్ అయితే చేయాలి అనుకున్నాను. ఫస్ట్ మనకి హెయిర్ కేర్ మీరు ఏది చేయాలి, జుట్టు రాలిపోకుండా చూసుకోవాలి, అలాగే మీరు జుట్టుకి మంచిగా మెయింటైన్ చేయాలి అనుకుంటే మీ జుట్టులో ఫస్ట్ అయితే మాత్రం డాండ్రఫ్ అస్సలు ఉండకూడదండి. ఇంకా నేను హెయిర్ కేర్ స్టార్ట్ చేసే ముందు డాండ్రఫ్ ఉండకుండా, నా దగ్గర నా తలలో అయితే అసలు డాండ్రఫ్ ఉండదు, కానీ ఖచ్చితంగా ఒక్కసారైనా ఇది చేసుకోవాలన్నమాట. మీకు డాండ్రఫ్ కొద్దిగా ఎక్కువగా ఉంది అనుకుంటే వీక్లీ ఒకసారి ఇది అప్లై చేసుకోండి. ఇంక ఇది నేను ఎలా అప్లై చేసుకుంటున్నా ఎలా చేసుకున్నాను అంటే ఫస్ట్ అయితే ఒక టూ త్రీ అవర్స్ పాటైనా నానబెట్టిన మెంతులు తీసుకోవాలి. మెంతులు అండ్ ఒక పది పదిహేను దాకు మందారం ఆకులు తీసుకొని ఇంకా పెరుగు తీసుకోవాలండి. ఖచ్చితంగా పెరుగు కూడా తీసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇక్కడ హెయిర్కి బాగా అప్లై చేసుకోవాలన్నమాట. హెయిర్ కాదు, బాగా స్కాల్ఫ్కి అప్లై చేసుకోవాలి. మీకు హెయిర్కి అంటేనా ఏం పర్వాలేదు, కానీ స్కాల్ఫ్కి అయితే బాగా అప్లై చేసేసుకొని ఒక టూ అవర్స్ పాటైనా అలాగే వదిలేయాలి జుట్టు పైకి పెట్టేసుకొని. ఎందుకనంటే బాగా ఆరిపోవాలండి. ఇది మొత్తం జెల్లీలా ఉంటుంది, మీకు ఏమీ అవ్వదు, చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. మీకు డాండ్రఫ్ ఉంది అనుకునే వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. నేను ఫస్ట్ పాటించేది ఇదే, డాండ్రఫ్ ఉండకుండా. ఇంక ఈ మధ్యకాలంలో మొత్తానికి వదిలేశాను, మళ్ళీ ఇంకా మొత్తం జుట్టు ఊడిపోతుంది అనేసి స్టార్ట్ చేశాను అనమాట. నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ చెప్పాను కదండి, మా ఉదయ్కి పుట్టు వెంట్రుకలు తీసిపిచ్చేటప్పుడు తీపిచ్చేసుకున్నాను, అందుకు ఇంత షార్ట్గా ఉంది నా జుట్టు. లేదంటే ఒకప్పుడు చాలా పెద్దగా ఒత్తుగానే ఉండేది. ఇంకా మొత్తం అప్లై చేసేసుకొని ఒక టూ అవర్స్ పాటు అలాగే ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చున్నాను సెల్ చూసుకుంటూ. ఇంకా చాలా రోజుల తర్వాత చాలా సెల్ చూసాను అనిపించింది. ఇంకా మొత్తం జుట్టు చూసారు కదా, ఇలా అట్టు అయిపోయింది. ఇప్పుడు హెడ్ బాత్ చేసేసుకుంటే అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.